అందరికీ జై భీమ్. ముందుగా ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు పద్మశ్రీ గ్రహీత మాన్యశ్రీ మందకృష్ణ మాదిగన్న గారికి నా హృదయపూర్వక పాదాభి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఏదైతే లక్షల డప్పులు వేల గొంతులు కార్యక్రమం పెండింగ్లో ఉందో ఆ కార్యక్రమాన్ని అతి త్వరలో మందకృష్ణ మాదిగన్న గారు నిర్వహించబోతున్నారు. సో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి సందర్భంగా అలాగే తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ జీవో అమలు కావడంతో అతి త్వరలో తెలంగాణ రాష్ట్రంలో లక్షల డప్పులు వేల గొంతుల కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నారు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు లక్షల డప్పులు వేల గొంతుల కార్యక్రమానికి పర్మిషన్ ఇస్తారా ఇవ్వరా అన్నది ఆయన నిర్ణయం తీసుకోవాలని, ఆయన దీని మీద ఆలోచన చేయాలని మందకృష్ణ మాదిగన్న గారు కోరడం జరిగింది. సో ఏది ఏమైనప్పటికీ తెలంగాణ రాష్ట్రంలో లక్షల డప్పులు వేల గొంతుల కార్యక్రమాన్ని అయితే నిర్వహించడానికి మందకృష్ణ మాదిగన్న గారు ముందుకు రావడం జరిగింది. మరి కొద్ది రోజుల్లో లక్షల డప్పులు వేల గొంతులు హైదరాబాద్లో నిర్వహించబోతున్నారు. సో ఆ కార్యక్రమానికి మాదిగ మాదిగ ఉపకులాలు ఆంధ్రప్రదేశ్ అటు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరూ సిద్ధం కావాలని కోరుకుంటున్నాను. సో ఈ కార్యక్రమం ద్వారా మన సత్తా ఏందో చాటి చెప్పడం కోసం ప్రపంచమే మన వైపు చూసే విధంగా మందకృష్ణ మాదిగన్న గారి కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నారు. సో ఈ కార్యక్రమానికి మీరంతా కూడా సిద్ధం కండి. మందకృష్ణ మాదిగన్న గారు ఏ డేట్ ఇస్తారో ఆ డేట్కు మనమంతా కూడా సిద్ధమయ్యి లక్షల డప్పులు వేల గొంతులు కార్యక్రమాన్ని విజయవంతం చేసి ప్రపంచమే మన వైపు చూసేలా మనం ఆ కార్యక్రమాన్ని సమాజానికి చాటి చెప్దాము. సో అలాగే మరీ ముఖ్యంగా మందకృష్ణ మాదిగన్న గారు ఏం చేసినా కూడా మన జీవితాలను వెలుగులోకి తేవడం కోసం. సో మీరు దాని గురించి ఏమి ఆలోచన చేయొద్దు. మందకృష్ణ మాదిగన్న గారి ఆలోచన విధానం చాలా గొప్పది. ఎందుకంటే ఆయన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి స్ఫూర్తిని, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏదైతే కలకని భారత రాజ్యాంగంలో రిజర్వేషన్లు పొందుపరిచారో ఆ రిజర్వేషన్లు సాధించడం కోసమే మందకృష్ణ మాదిగన్న గారు రెండో అంబేద్కర్గా మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రంలో పుట్టడం జరిగింది. సో అందుకు మనం మందకృష్ణ మాదిగన్న గారి నాయకత్వంలో పనిచేసి రానున్న రోజుల్లో ఇంకా బలోపేతంగా, అంటే ఒకవేళ మందకృష్ణ మాదిగన్న గారు ఉన్నా లేకున్నా ఎంఆర్పిఎస్ ఎంఎస్పిని బలోపేతం చేసే దిశగా అడుగులు వేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you, ధన్యవాదాలు.